Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న నాలుగు ఒంగోలు జాతి ఆవులు మరియు నాలుగు ఒంగోలు జాతి లేగదూడలు, వాటి పీడిగ్రీ ఇన్ఫర్మేషన్ గురించి ఈరోజు మన టాపిక్. ఇక్కడ కనిపిస్తున్న ఈ కపిలావు అరవై అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ కపిలావు ఇప్పుడు కపిల పేదోడికి జన్మనిచ్చింది. అదేవిధంగా మీరు గమనించినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న సెకండ్ ఒంగోలు జాతి ఆవు గిత్తదూడకి జన్మనిచ్చింది. ఈ ఆవు యాభై ఎనిమిది అంగుళాలు సైజు కలిగి ఉంది. థర్డ్ వన్ ఒంగోలు జాతి ఆవు పేదోడకి జన్మనిచ్చింది, యాభై తొమ్మిది అంగుళాలు సైజు కలిగి ఉంది. ఫోర్త్ వన్ ఒంగోలు జాతి ఆవు గిత్తదూడకి జన్మనిచ్చింది, యాభై తొమ్మిది అంగుళాలు సైజు కలిగి ఉంది. అరవై అంగుళాలు సైజు కలిగిన మా కపిలావుతో నేను దిగిన ఫోటో ఇది. ఇక్కడ కనిపిస్తున్న కపిల ఆంబోతు T B double zero one lamb farm bull, T B double zero one సెమన్స్ట్రా lamb form. మా కపిల పేదోడ చైత్రతో నేను దిగిన ఫోటో. సెకండ్ వన్ ఒంగోలు జాతి ఆవు యాభై ఎనిమిది అంగుళాలు సైజు కలిగి ఉంది. O B double two double six Nandyal semen bank bull, O B double two double six semen straw. మా గిత్తదూడ లక్ష్మణ్తో నేను దిగిన ఫోటో ఇది. థర్డ్ వన్ ఒంగోలు జాతి ఆవు యాభై తొమ్మిది అంగుళాలు సైజు కలిగి ఉంది. O B double two eight four ఆంబోతు, O B double two eight four semen straw. మా పేదోడతో దాని పక్కనే నిల్చుని దిగిన ఫోటో ఇది. మా నందిని గోమాత యాభై తొమ్మిది అంగుళాలు సైజు కలిగి ఉంది. లామ్ ఎల్ టెన్ భీమా బుల్ ఇది. లామ్ ఎల్ టెన్ భీమా సెమన్స్ట్రా.
మా నందగోపాల్తో నేను దాని పక్కన నిల్చుకొని దిగిన ఫోటో ఇది. ఇవి మా నాలుగు ఒంగోలు జాతి ఆవులు మరియు నాలుగు ఒంగోలు జాతి లేగ దూడలు. అవి ఏవేవి సెమన్లకు పుట్టాయనేది నేను మీకు వివరంగా చెప్పాను. ఇలాంటి మంచి సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవులకి మనం మంచి ఆర్టిఫిషియల్ ఇన్సెమనైజేషన్ కానీ చేయించుకుంటే మంచి దూడలు అనేది ప్రతి ఆవులకి జన్మిస్తాయి. ఎప్పుడైనా ఆవులు బాగా సైజు, బాడీ, ఎముక పుష్టి కలిగిన ఆవులకి మంచి సెమన్లు కానీ చేయించుకుంటే మంచి దూడలు అనేది ప్రతి ఫామ్లో జన్మిస్తాయి. దూడలు వాటి తల్లుల కాడ పాలు బాగా తాగినిచ్చినట్లయితే దూడలు బాగా పెరిగి అవి బలిష్టంగా ఉంటాయి. ఒకవేళ దూడలకి చాలకుండా పాలన్నీ మనం కానీ తీసేసినట్లయితే దూడలు కొంచెం బలం తగ్గి బక్కచిక్కి మంచి సైజ్ అనేది రావు అని మన మిత్రులు గ్రహించగలరు. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.